ఈ ఢిల్లీలో పోరాడేది ఏమున్నది? వీడు చేసిన అక్రమాలన్నీ కప్పుచ్చుకోనాక
ఢిల్లీ వెళ్ళడం వేస్ట్ అంటారు.
వేస్ట్, శుద్ధ వేస్ట్. వాడు ఇంట్లో కూర్చోక ఇంకెందుకంటే ఢిల్లీకి వెళ్ళి నేడు.
బాబు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి
ఈరోజు కూడా అసెంబ్లీ చూసారా?
ఈరోజు చూడలేదు.
ఏమై హనుమత్ శాస్త్రి గురూజీ చాలా ప్రశాంతంగా ఉంది.
చూడలేదు.
నల్లకండ వాళ్ళు వేసుకుని వచ్చారు.
ఆహా, ఉన్న 10 మందినా?
సూపర్.
రాజకీయ భవిష్యత్తు ఏంటి జగన్ గారిది?
ఇంట్లో కూర్చోవడం. ఇంకా
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
అవుట్ అవుట్ అంటుంటే
ఊదు పొగలు ఒకటి వేసుకొని నా అంత సాధ్వి లేదు, నేను ఒక తాళపాక అన్నమయ్యా. జగనన్న జగనన్న అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న.
జగనన్న జగనన్న మీకు నా సెల్యూట్.
జగనన్న జగనన్న సెల్యూట్. కొట్టుకోండి ఇద్దరు కూర్చో జుబ్బ జుబ్బ.
కూడా చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం. సరే, ఈ ఇష్యూలో మీ చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా.
Doctor, what's problem?
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా బ్రెయిన్ దోబింది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధం లేదు. నేను ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, బాబు మీ నాయకుడికి మానసిక స్థితి సరిగ్గా లేదమ్మా, చూసుకోండి.
నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం మధ్యలో వచ్చి చెప్పడం ధర్మం కాదు కదా.
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మర గుడిసెల్లోకి దూరడం.
ఏం చెప్తా ఉంటే? ఏం చెప్తా ఉంటే?
అతని బిహేవియర్ ప్యాటర్న్ ఎనీ సైకియాట్రిస్ట్కి చూపిస్తే మానసిక అనారోగ్యం అయితే ఉందని చెప్తారు ఎవరైనా.
అల్లుడు నాకు ఈ అరుగన్న వదిలేడరా, ఈడు నాకు కుష్టు ముష్టు అని ఊరి నుంచే తరిమేయాలని మాస్టర్ ప్లాన్ వేస్తున్నాడు.
ఇప్పుడు నేను మీ ఛానల్ ద్వారా మాట్లాడొచ్చా కేసీఆర్ గారికి, జగన్మోహన్ రెడ్డికి?
ఏమక్కర్లా,
నేను మాట్లాడతా. రోజు కేసీఆర్ గారు కానీ నేను అప్పులు తీర్చగలనా లేదా? మీరు నన్ను నమ్ముతున్నారా లేదా?
నేను నమ్మట్లా.
అంటే మీరు చంద్రబాబు నాయుడు గారికి అంత సపోర్ట్ చేద్దామని ఉందా? నేను వేల కోట్లు తెచ్చానా నా చారిటీలకి?
మీరు తెచ్చారో లేదో నాకేమైనా తెలుసా? నాకు చూపించారా? ఇదిగో
ఎదురుగా కుర్చేసుకొని కూర్చోరా, డీటెయిల్ గా కనబడితే.
ఏమైంది మీకు ఈ మధ్యన?
ఇప్పుడు మీరు నేను నాకు మైండ్ దొబ్బింది.
ఇంకోసారి
మీరు నేను నాకు మైండ్ దొబ్బింది.
ఎలక్షన్ చేయలేదు, యుద్ధం చేశాను. ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
యుద్ధం చేశాను, యుద్ధం చేశాను.
Okay okay okay.
కాలు చూపించి, చీర ఎత్తి కాలు చూపించి నువ్వు నా కాలు గోటుకు కూడా సరిపోయన్న మాటలు మాట్లాడినప్పుడు
Or the next.
సంగీత ప్రియుడా, రాక్షసులకి రోల్ మోడల్. ఊరికే చూడటానికి కలాం తల్లి ముద్దు బిడ్డలా అన్నాడా?
నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం. అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు. ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా. అంత భయంకరమైన వ్యక్తి.
మన ఇంట్లో వెంకటేశ్వర ఉండడు, అల్లా ఉండడు, జీసస్ ఉండడు,
జగన్ అన్నే ఉంటాడు ఇట్ట.
ఏ సార్ అంటే ఇష్టం?
సార్ అంటే ఇష్టం.
మ్యాథ్స్ సార్ పేరు ఏం పేరు?
కిరణ్ సార్.
ఎందుకు ఇష్టం నీకు?
ఎందుకంటే మా డాడీ
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఊరికే రూల్స్ చూసే బదులు మీ ఫోన్ని పనికొచ్చేలా వాడండి.
జుట్టు ఉంటే ముడేసుకోవచ్చు, జుట్టు లేకపోతే ముడేసుకునేది ఏమి ఉండదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
कहीं कहीं में थोड़ा प्रॉब्लम शायद होगा।
మాట్లాడబాకురా, నువ్వు మాట్లాడేది తెలుగా, తమిళమా, మలయాళమా? నీకు దండం పెడతానురా.
अंदर देना है बोले तो స్థలం రైనా नहीं రైనా नहीं రైనా नहीं కదా.
కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. సో కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి. ఇప్పుడు
ఏదన్నా ఒక విషయం ఉంటే కంటెంట్ వచ్చి కట్టే తిట్టే కూడా చెప్పరా. నువ్వు సోదినా కొడుకులాగా ఖాళీగా ఉంటావో తెలీదు.
రోజా అట ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
నాకు ఇష్టమైన ఫుడ్ అంతా ఉందని ఇప్పుడే చెప్పింది.
ఏమిటో అవి?
రొయ్యల ఇగురు, పీతల ఫ్రై, కీమా ఉండలు. మార్నింగ్ ఓట్స్ తింటా, అయితే దాని నిండా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటా.
ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నమస్కారం అండి. కొంచెం టైట్గా ఉంటాయండి ప్రశ్నలన్నీ.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
చిన్నగా జాలి కూడా వేస్తాను మేము చూస్తూ ఉంటే.
ఎందుకు?
పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టుగా ఉంది మీది. ఆ వాణి దగ్గర నుంచి మాధురి గారి దగ్గర.
నేను పెనం నుంచి బయటపడ్డానని నేను అనుకుంటున్నాను.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
అసలు మీకు ఒక స్టార్టింగ్ లో నాకు ప్రాబ్లం వచ్చింది.
సార్ ఏంటి సార్ అది?
ప్రాబ్లం వచ్చి ఆర్థిక పరమైన ఇబ్బంది వచ్చింది. వెంటనే నా దగ్గర ఒక 1 crore ఉంది, నీకు అడ్జస్ట్ చేయను, తీసుకెళ్ళండి అని. ఈఎంఐ ఏంటి 1 crore అంత ఈజీగా ఇస్తామంటుందని నేను వద్దాను.
మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ఉండొచ్చు.
నో డౌట్, అడ్డంగా బొక్కెత్తానికి ఈయన వాడేసుకుంటున్నారు. ఆ విషయం ఏ ఎదవకైనా అర్థం అవుద్ది, వీడికి అర్థం కావట్లేదు.
చాలా మంది అంటారు దువ్వాడ శ్రీని ట్రాప్ చేయడానికి మాధురి వచ్చింది. ఆమెను
నవ్వేంట్రా?
ఇప్పుడు ఒక అమ్మాయి కొంగు చుట్టూ తిరగడము, పట్టుకొని తిరగడము మీకు నామోషిగా లేదా?
ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళేతో ఒక మాట అన్ను, అది నా స్వభావం.
పర్సనల్ జీవితాన్ని నేను 4 గదుల మధ్య కింద కూర్చొని తింటున్నానా, టేబుల్ మీద కూర్చొని తింటున్నానా?
అయితే తరువాయి భాగం చూడండి స్వామి. అంటే రెండో పార్ట్ కూడా ఉందా? కథలో అదే ట్విస్ట్ స్వామి.
ముగ్గురు నువ్వు చేసుకుంటే ఒక్కొక్క మగాడు కొన్ని వేల మందిని చేసుకోగలడు. కానీ పద్ధతి, సంస్కారం, హిందూ మతం, తెలుగువాడిగా ఏకపత్ని వ్రతం.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
పర్సనల్ జీవితము నాలుగు గోడల మధ్య లేదు. మీ ప్రియమైన ప్రియురాలు మాధురి గారు,
ఇంకోసారి
మీ ప్రియమైన ప్రియురాలు మాధురి గారు రీల్స్ రూపంలో పబ్లిక్ లోకి తీసుకొచ్చేసారు శ్రీనివాస్ గారు.
నా రాజాకి, అదే దువ్వాడ శ్రీనివాస్ గారికి ఇష్టమైన సాంబార్ రెసిపీ.
కళ్ళు కాకులతో ప్రియా, కాకులతో ప్రియా అంట.
రీల్స్ అనేవి తన గత చరిత్రలో కొన్ని చేయటం అన్నది నిజమే. ఇప్పుడు రాను రాను చాలా తగ్గిపోయింది, ఇప్పుడు లేవు.
చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో.
ఇప్పుడు
పెళ్లి కాలేదు కాబట్టి మీ ఇద్దరికి బతికి పట్టుకాడు కదా మనం అంతా. పెళ్ళి అయితే బెడ్రూమ్ రీల్ కూడా బయటకు వస్తుందేమో అని చెప్పి భయపడుతున్నారు జనాలు.
ఈ ఢిల్లీ పోరాడేది ఏమున్నది? వీడు చేసిన అక్రమాలన్నీ కప్పుచ్చుకోనాక
ఢిల్లీ వెళ్ళడం వేస్ట్ అంటారు.
వేస్ట్, శుద్ధ వేస్ట్. వాడు ఇంట్లో కూర్చోక ఇంకెందుకంటే ఢిల్లీకి వెళ్ళి నీడు.
బాబు నీకు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి
కూడా అసెంబ్లీ చూసారా?
ఈ రోజు చూడలేదు.
ఏమై హనుమత్ శాస్త్రి చాలా ప్రశాంతంగా ఉంది.
గురూజీ
చూడలేదు.
నల్లకండ వాళ్ళు వేసుకుని వచ్చారు.
ఆహా, ఉన్న 10 మందినా?
సూపర్.
రాజకీయ భవిష్యత్తు ఏంటి జగన్ గారిది?
ఇంట్లో కూర్చోవడం ఇంకా.
సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్గొడుతున్నావు శివాజీ.
అవుట్ అవుట్ అంటుంటే విధులోదవేంట్రా? ఊదు పొగలు ఒకటి వేసుకొని నా అంత సాధ్వి లేదు, నేను ఒక తాళపాక అన్నమయ్యా. జగనన్న జగనన్న అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న.
జగనన్న జగనన్న మీకు నా సెల్యూట్.
జగనన్న జగనన్న సెల్యూట్. కొట్టుకోండి ఇద్దరు కూర్చో జుబ్బ జుబ్బ
కూడా చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం. సరే, ఈ ఇష్యూలో మీ చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా.
Doctor, what's problem?
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా బ్రెయిన్ దోబింది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధం లేదు. నేను ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, బాబు మీ నాయకుడికి మానసిక స్థితి సరిగ్గా లేదమ్మా, చూసుకోండి.
నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం మధ్యలో వచ్చి చెప్పడం ధర్మం కాదు కదా.
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మల గుడిసెల్లోకి దూరడం.
ఏం చెప్తా ఉంటే? ఏం చెప్తా ఉంటే?
అతని బిహేవియర్ ప్యాటర్న్ ఎనీ సైకియాట్రిస్ట్కి చూపిస్తే మానసిక అనారోగ్యం అయితే ఉందని చెప్తారు ఎవరైనా.
అల్లుడు నాకు ఈ అరుగన్న వదిలేడరా, ఈడు నాకు కుష్టు ముష్టు అని ఊరి నుంచే తరిమేయాలని మాస్టర్ ప్లాన్ వేస్తున్నాడు.
ఇప్పుడు నేను మీ ఛానల్ ద్వారా మాట్లాడొచ్చా కేసీఆర్ గారికి, జగన్మోహన్ రెడ్డికి?
ఏమక్కర్లా,
నేను మాట్లాడతా. రోజు కేసీఆర్ గారు కానీ నేను అప్పులు తీర్చగలనా లేదా? మీరు నన్ను నమ్ముతున్నారా లేదా?
నేను నమ్మట్లా.
అంటే మీరు చంద్రబాబు నాయుడు గారికి అంత సపోర్ట్ చేద్దామని ఉందా? నేను వేల కోట్లు తెచ్చానా నా చారిటీలకి?
మీరు తెచ్చారో లేదో నాకేమైనా తెలుసా? నాకు చూపించారా? ఇదిగో
ఎదురుగా కుర్చేసుకొని కూర్చోరా, డీటెయిల్ గా కనబడితే.
ఏమైంది మీకు ఈ మధ్యన?
ఇప్పుడు మీరు నేను నాకు మైండ్ దొబ్బింది.
ఇంకోసారి
మీరు నేను నాకు మైండ్ దొబ్బింది.
ఎలక్షన్ చేయలేదు, యుద్ధం చేశాను. ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
ఊరుకో ఊరుకో, ఎద్దులో ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
యుద్ధం చేశాను, యుద్ధం చేశాను.
Okay okay okay.
కాలు చూపించి, చీర ఎత్తి కాలు చూపించి నువ్వు నా కాలు గోటుకు కూడా సరిపోయి మాటలు మాట్లాడినప్పుడు
Or the next.
సంగీత ప్రియుడా,
రాక్షసులకి రోల్ మోడల్.
ఊరికే చూడటానికి కలాం తల్లి ముద్దు బిడ్డలా అన్నాడా?
ఏక్ బార్ నీచే దేఖ్.
నేను ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అండ్ మినిస్టర్ అయిన అంబటి రాంబాబు అల్లుండి. అది నా దురదృష్టం. అంబటి రాంబాబు అంత నీచుడు, నికృష్టుడు, దరిద్రుడు, శవాల మీద పేలాలు ఏరుకునే రకాన్ని నేను నా జీవితంలో చూడలేదు. ఇంతటి నీచుడిని ఇంకొకసారి నా లైఫ్లో ఇంట్రడ్యూస్ చేయకు స్వామి అని ఎప్పుడు కోరుకుంటూ దండం పెట్టుకుంటుంటా. అంత భయంకరమైన వ్యక్తి.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఉండడు, అల్లా ఉండడు, జీసస్ ఉండడు,
జగనన్నే ఉంటాడు.